నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి హస్నాబాద్ విలేజ్, కొడంగల్ మండలం, వికారాబాద్ డిస్టిక్. అయితే ఇక్కడ మనకు చందు గారు అనేటువంటి యువ రైతు తన చిన్న దూడలను తీసుకొచ్చి ప్రకృతి వ్యవసాయంలో భాగంగా గిరి ఆవుల పోషణ చేస్తున్నారు. అయితే గిరి ఆవుల ద్వారా వచ్చేటువంటి మిల్కును తను మార్కెట్లో అంటే తన బూత్లో పోయకుండా సొంతంగా సాంప్రదాయ పద్ధతిలో నెయ్యిని తయారు చేసి మరి మంచిగా క్వాలిటీ ఉన్నటువంటి నెయ్యిని అందరికి అందిస్తున్నారు. తను ఎందుకు మరి పాలమ్మకుండా నెయ్యి తయారు చేయాల్సినటువంటి అవసరం వచ్చింది మరి అనేది ఏ విధంగా తయారు చేశారు అనేది పూర్తి స్థాయి వివరాలు మనం ఈ వీడియో ద్వారా వారి ద్వారానే తెలుసుకున్నటువంటి ప్రయత్నం మనం చేద్దాం. ఒకసారి మీ గురించి.
నమస్తే అండి. మన Desham Kosam YouTube channel వారికి అందరికీ నమస్కారం. ముందుగా మన రైతు సోదరులందరికీ కూడా నమస్కారం.
ఇక మీరు ఈ పాలను మీరు బూత్లో పోయకుండా స్పెషల్గా నెయ్యి తీసి మీరు అమ్ముతూ ఉన్నారు.
అవును.
అంటే నెయ్యి అనే ప్రాసెస్ని మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు?
నేను గత 1 ఇయర్ నుంచి చేస్తున్నాను ఈ ప్రాసెస్.
1 ఇయర్ నుంచి చేస్తున్నారు.
1 ఇయర్ నుంచి చేస్తున్నాను.
ఓకే. అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుంది? మీరు ఎన్ని పాలు తీసుకుంటే మీకు ఎంత నెయ్యి వస్తుంటుంది? మీరు ఎంతవరకు ఇస్తుంటారు మళ్ళీ?
నెయ్యి అంటే ఇప్పుడు మనకి మనం ఇచ్చే ఫీడ్ని బట్టి ఉంటుంది. మనకి ఎలా అంటే 28 నుంచి ఒక 35 లీటర్ల మధ్యలో ఒక కేజీ నెయ్యి తయారవడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే. ఆహా.
మనం ఎలా అంటే ట్రెడిషనల్ వేలో చేస్తాం కాబట్టి దాని నుంచి వచ్చిన పాలు తీసుకొని పాలును మరగబెట్టిన తర్వాత పాలని తోడేస్తాము. తోడేసి పెరుగు చేసిన తర్వాత పెరుగుని తీసుకొని కవ్వంతో చిలుకుతాం.
ఓకే.
చిలికిన తర్వాత దాంట్లో వచ్చిన వెన్నను తీసుకుంటాము. వెన్నను తీసుకొని కాచి నెయ్యి కాస్తాం. మనం చేసేదంతా మన సాంప్రదాయ పద్ధతిలోనే చేస్తాము, మట్టి కుండలోనే కాస్తాము.
ఓకే.
తర్వాత ఇంకోటి ఏంటంటే నా దగ్గర మజ్జిగ వస్తుంది కదా, ఆ మజ్జిగ ఒక రోజుకి నా దగ్గర 90 లీటర్లు వస్తుంది.
అంటే మీరు వెన్న చిలికిన తర్వాత మిగిలింది.
పొద్దున్న సాయంత్రం కలిపి ఆ మజ్జిగ నేను బై ప్రోడక్ట్ కింద మళ్ళీ వాటికే ఇస్తాను.
ఓకే.
ఎందుకంటే మజ్జిగ అనేది కాల్షియం చాలా పరిపూర్ణంగా ఉంటుంది. నేను వాటికే పోస్తాను, చాలా బాగా తాగుతాయి.
అంటే వాటికి ఎట్లా ఇస్తారు మీరు? వాటర్లో బకెట్లో ఎట్లా ఇస్తుంటారు వీటికి మీరు?
వాటికి దానా గంపలు ఉంటాయి కదా, దాంట్లో ఇప్పుడు మీకు చూపిస్తాను.
హ్మ్. ఓకే.
దాంట్లో పెట్టి పోస్తే అవే తాగుతాయి.
హుహు.
ఒక్కొక్క దానికి రోజుకి ఒక 10 లీటర్లు అలా పోస్తుంటా.
హ్మ్. అయితే మీరు ప్రెజెంట్‌గా పర్ డే ఎంత తీయగలుగుతారు నెయ్యి?
నెయ్యి నా దగ్గర ఒక 500 గ్రామ్ నుంచి 750 గ్రామ్స్ వరకు వస్తుంది ఒక రోజుకి.
ఒక రోజుకి? ఓకే. అయితే ఈ మనకు దేశీయ ఆవులు కాబట్టి ఈ యొక్క నెయ్యి కాస్ట్ ఎట్లా ఉంది? అంటే మీరు ఎట్లా ఇస్తుంటారు?
నెయ్యి కాస్ట్ వచ్చేసి మనం బయట మార్కెట్లో ఇప్పుడు కల్తీ అంటే 600, 700 కూడా ఉంది.
హ్మ్.
కానీ నా ఉద్దేశం ప్రకారము 600, 700 వచ్చే నెయ్యి నెయ్యి కానే కాదు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే నేను ప్రాక్టికల్గా చూస్తున్నాను కాబట్టి మనకి 28 నుంచి 35 లీటర్ల మధ్యలో ఒక కిలో నెయ్యి తయారవుతుంది.
హ్మ్. అవును.
మనం అప్రాక్సిమేట్లీ అట్లా క్యాలిక్యులేట్ చేసుకున్నా కూడా ఒక మినిమం 30 లీటర్ల నెయ్యి, 30 లీటర్ల పాలు అయితే కానీ ఒక కిలో నెయ్యి తయారవుతుంది.
హ్మ్. అవును. 30 లీటర్ల పాలు చూస్తే ఆ!
అలాంటిది బయట జనాలు ఇప్పుడు నాకు అడుగుతుంటారు, నేను ఇచ్చే నెయ్యి కేజీ ఒక 3000 వరకు ఇస్తాను, కిలో 3000 ఇస్తాను.
హ్మ్. హ్మ్.
అయితే మనకున్నారు కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళే రెగ్యులర్గా తీసుకుంటారు.
ఓకే. హ్మ్. హుహు.
సో మనకు ఎందుకంటే ఇక్కడికి వచ్చి చూసి తీసుకొని దాని ఏంటి దాని విలువ ఏందో తెలిసిన వాళ్ళు మాత్రమే తీసుకుంటారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు చాలామంది ఏంటంటే తెలియని వాళ్ళకి డైరెక్ట్గా చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాదు.
అవునవును.
ఇప్పుడు ఇది ఎందుకు ఇట్లా తీసుకుంటున్నారు, ఇంత ఎందుకు రేట్ అని అడుగుతారు.
హ్మ్.
మనం బయట మార్కెట్లో తీసుకుంటే 4000, 6000 వరకు కూడా ఉంది.
హ్మ్.
మనం ఏంటంటే విలేజ్లో ఉంటున్నాం, మనకు వీటికి పెట్టే ఎక్స్పెన్సెస్ కానీ వాటి ఖర్చు తోటి కంపేర్ చేసుకుని దానికి తగ్గట్టు నేను 3000కి ఇస్తున్నాను.
అవును. హ్మ్. అవును. మీరు మెయింటైన్ చేయాలి కాబట్టి. అవును. ఓకే. అంటే ఇప్పుడు అంటే మీరు ఎక్కడికైనా ఇవ్వగలుగుతారా?
ఇవ్వగలుగుతున్నానండి. మన ఆంధ్రాలో, తెలంగాణలో ఎక్కడికైనా పంపించగలుగుతున్నాను.
హ్మ్. హుహు.
ఆర్టీసీ కార్గో ద్వారా మంచిగా ప్యాక్ చేసి ఇవ్వగలుగుతున్నాను.
హ్మ్. ఓకే. అంటే ఎంత మొత్తంలో అందిస్తారు మీరు? ఒకవేళ అవసరం ఉన్న వాళ్ళకి?
నా దగ్గర వచ్చేసి నేను మంత్లీ ఒక 25 కేజెస్ వరకు వస్తుంది, 20-25 కేజెస్ వరకు వస్తుంది.
హ్మ్.
ప్రజెంట్ అయితే నాకు ఉన్న కస్టమర్స్కి నేను ఇస్తున్నా.
హ్మ్.
ఎవరైనా కొత్తగా కావాలనుకుంటే వాళ్ళు చెప్తే ముందు ఒక 1 వీక్ ముందు ఆర్డర్ పెట్టుకుంటే నేను ఇవ్వగలుగుతాను.
హ్మ్. ఓకే. అంటే అవసరం ఉన్న వాళ్ళు ముందే 1 వీక్ ముందు ఆర్డర్ పెట్టుకోవాలి.
ఆర్డర్ పెట్టుకుంటాను నేను వాళ్ళకి.
ఓకే. ఆహా! అంటే మిమ్మల్ని ఎట్లా సంప్రదించాలి?
నా
మీ మొబైల్ నంబరేనా? ఇంకేమైనా చెప్తారా?
మొబైల్ నెంబర్ అండి.
ఓకే. సరే. అయితే ఇప్పుడు ఈ నెయ్యి ఏదైతుందో మనకు ఎట్లా ఉంటది? ఎన్ని రోజుల వరకు నిల్వ ఉండే అవకాశం ఉంటది?
నెయ్యి నిల్వ ఉండడానికంటే ఒక 100 సంవత్సరాలైనా ఉంటుందండి.
హుహు.
దీనికి ఎక్స్పైరీ డేట్ అనేది ఏమి ఉండదు.
ఓకే. ఓకే.
కాకపోతే ఏంటంటే మెయిన్ ఎక్కువ రోజులు గడిచే కొద్దీ దాని టేస్ట్ తగ్గుతూ ఉంటుంది, పోషకాలు పెరుగుతూ ఉంటాయి.
హ్మ్. హుహు. ఆహా!
చాలామంది ఏంటంటే టేస్ట్ టేస్ట్ అంటారు.
ఓకే. ఓకే.
మనకేంటంటే లేటెస్ట్గా చేసింది కొంచెం టేస్ట్ ఉంటుంది ఒక 3 మంత్స్ వరకు, తర్వాత టేస్ట్ అనేది తగ్గుతూ వస్తుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే పోషకాలు పెరుగుతాయి.
ఓకే.
దాని నెయ్యిది మళ్ళీ వేరే ప్రాసెస్ ఉంది. నెయ్యిని భూమిలో పాతితే కూడా చాలా రకాల పోషకాలు దానికి అందుతాయి అనేది ఒకటి ఉంది.
అచ్చా! అచ్చా! ఓకే. ఓకే.
దాని ప్రాసెస్ వేరేగా మళ్ళీ.
హుహు.
ఇప్పుడు ప్రజెంట్ అయితే లేటెస్ట్గా వచ్చింది నేను మన కస్టమర్కి ఇచ్చేస్తున్నాను.
హ్మ్.